ఉపమాన కథలు. మంచి స్వభావము. రామయ్య, రంగయ్య ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవారు. రామయ్య అందరితో మంచిగా సహాయ సహకారాలతో ఉండటం వలన అందరూ రామయ్యను గౌరవించేవారు. కానీ రంగయ్యను పరమ పిసినారి. రామయ్యకు అందరూ చూపుతున్న మర్యాదను బట్టి అసూయతో నిండిపోయాడు రంగయ్య. తన చెత్తను రామయ్య ఇంటి పెరట్లో వేస్తూ ఉండేవాడు. ఒకరోజు జమీందారు సుబ్బయ్య రంగయ్య ఇంటికి వచ్చి తన కుమారుడికి పెళ్లి సంబంధం కోసం ఆలోచిస్తున్నామని చెప్పినప్పుడు రామయ్య తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తానని సుబ్బయ్యతో చెప్పాడు. అప్పుడు సుబ్బయ్య, నీ పక్క ఇంట్లో ఉంటున్న రామయ్య నా స్నేహితుడు. రామయ్య ఒకసారి మాట్లాడి వద్దాం పదా అన్నాడు. రంగయ్య భయపడ్డాడు, రామయ్య తన గురించి చెడుగా చెబుతాడేమో అని. కానీ రామయ్య సుబ్బయ్య ముందర రంగయ్యను మంచి మనిషి అని పొగిడాడు. సుబ్బయ్య సంతోషంగా వెళ్ళిపోయాడు. ఆశ్చర్యపోయిన రంగయ్య రామయ్యను అడిగాడు, నేను నిన్ను ఎన్నోసార్లు బాధపెట్టాను, నీకు గుర్తులేదా? అప్పుడు రామయ్యతో చెప్పాడు, నేను ఎవరిలోనైనా మంచినే గుర్తుపెట్టుకుంటాను, చెడును కాదు. ఆ మాటలు రంగయ్య మనస్సును మార్చేశాయి. అప్పటి నుంచి అతడు మంచిగా మారాడు. 1 పేతురు 3:9. కీడుకు ప్రతి కీడునైనను దూషణకు ప్రతి దూషణనైనను చేయక దీవించుడి.